అమర్ స్ప్రే కొట్టుకుంటూ అద్దం ముందు నిలబడి ఉంటే అప్పుడే బాగి తలుపుకి గడియ పెట్టేసి అమర్ దగ్గరికి వచ్చి, ఏమండి ఈ ఆర్టిఫిషియల్ స్ప్రేలండి నాకు అవసరం లేదండి, నా దగ్గర న్యాచురల్ స్మెల్ వచ్చే ఈ పువ్వులు ఉన్నాయి కదా అని అద్దంలో చూసుకుంటూ మల్లెపూలని అమర్ ముఖం మీదకి వదిలేస్తూ ఉంటుంది. దాంతో అమర్ ఆ సువాసన్ని పీల్చుకుంటూ ఉంటారు. చాలా నీకు ఈ పువ్వులు అని అమర్ అంటే, యాక్చువల్గా అయితే నాకు సరిపోతాయి, కానీ నేను పెట్టుకోలేదండి, మీ తమ్ముని భార్య చిత్ర ఉంది, చిత్ర నాకు తల్లో పెట్టి పంపించింది అని బాగి అంటే అప్పుడే చిత్ర వీళ్ళ డోర్ దగ్గరికి వచ్చి బయట నుంచి వినడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఏంటి చిత్ర నీకు తల్లో పెట్టి పంపించిందా, ఇంతలోనే ఇంత మార్పా అని అమర్ అంటాడు. ఇది మంచిగా వచ్చిన మార్పు కాదులేండి, స్వార్థంతో వచ్చిన మార్పు, పంతులు గారు వచ్చి అలా చెప్పడంతో అని బాగి మెలకలు తిరిగిపోతూ అమర్ షర్టు పట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది. అమర్ కోపంగా చూస్తూ ఉంటే అదే పంతులు గారు మనకేదో అన్నారు వాళ్ళకేదో అన్నారు అని బాగి చెప్పగానే నాకు నిద్రొస్తోందంటూ అమర్ వెళ్ళి పడుకొని ఉంటాడు. చిత్ర బయట నిలబడి వింటోందన్న విషయం బాగి గమనించేస్తుంది. ఏమండి పాపమండి చిత్ర, మన వల్ల తను చాలా బాధపడుతోంది అని బాగి అంటే నాకు నిద్రొస్తోందని చెప్పాను కదా అని అమర్ అంటాడు. మనకు అలవాటే కదండి, మీరు ఇటు తిరిగి పడుకోవటం, నేను అటు తిరిగి పడుకోవటం, మీరు నిద్రపోతున్నారు నేను నిద్రపోతున్నాను, అంతేలే మన మధ్య ఏమీ ఉండదు కదా, పాపమండి చిత్ర అంటూ ఇక బాగి మా మధ్య ఏమీ జరగదన్నట్లుగా చిత్రకి అర్థమయ్యేలా అరిచి చెప్తూ ఉంటుంది. దాంతో చిత్ర ఛీ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏమండి ఇలాంటి పువ్వులకంతా కూడా మీరు డిస్టర్బ్ అవరని నాకు తెలుసండి, కాబట్టి ఇక మీరు ప్రశాంతంగా పడుకోండి, నేను ఏమీ మాట్లాడనని మీకు తెలుసు కదా అని బాగి అటువైపు తిరిగి పడుకొని దుప్పటి లాగేస్తూ ఉంటుంది. ఒకవైపు అమర్, ఇంకోవైపు బాగి కప్పుకున్న దుప్పటిని లాక్కుంటూ ఉంటారు. అయితే బాగి కాసేపటికి వెనక్కి వెనక్కి అమర్ దగ్గరికి వచ్చి తన తల్లో ఉన్న పువ్వులన్నీ కూడా కావాలని అమర్ ముఖంపై వేస్తూ ఉంటుంది. హలో అని అమర్ అరుస్తూ ఉంటాడు. ఏంటండి నేను ఏమీ చేయలేదు కదా, ఏంటి ఇంకా పువ్వులు వేసేనా అన్నట్లుగా బాగి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అమర్ బాగి వైపుకు తిరగటంతో బాగి వేరొక వైపుకు కావాలనే తిరిగి ఉంటుంది. బాగి నువ్వు నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అమర్ తల పట్టుకొని అడుగుతూ ఉంటాడు. ఏం చేయాలండి చెప్పండి అని బాగి అంటే, నాకు ఈ ఫ్లేవర్స్ వల్ల నిద్ర రావటం లేదు, ఈ ఫ్లేవర్స్ తీసేస్తావా అని అమర్ చెప్పటంతో, అవ్వా ఏం మాట్లాడుతున్నారండి మీరు, ఫ్లేవర్స్ ఫ్లేవర్స్ తీసేయాలా, పూలు గురించి మీకు ఏం తెలుసండి ఎలా మాట్లాడుతున్నారు, పెడితే దేవుడికి పెడతారు, లేదంటే పువ్వులు ఆడవాళ్ళ తల్లో ఉంటాయి, అటువంటి పువ్వుల్ని తీసేయమని మీరు ఎలా అడగగలుగుతున్నారు అని బాగి అంటుంది. అంటే నాకు ఈ ఫ్లేవర్స్ వల్ల నిద్ర రావటం లేదు అందుకేనని అమర్ అంటే, అయితే అటువైపుకు తిరిగి పడుకోండి అంతే కదా అని బాగి అంటే, నీకు ఎలా చెప్పాలి, అటువైపుకు తిరిగి పడుకుంటే నాకు నిద్ర రాదు అని అమర్ అంటే, అంటే నన్ను చూస్తూ పడుకోవాలి ఇదే కదా మీరు చెప్తున్నది, మీరు నాటి అండి అని బాగి తన జుట్టుతో అమర్ ముఖంపై టచ్ చేస్తూ కొడుతూ ఉంటుంది. అలా అని ఎవరు చెప్పారు? సరే నేను అటువైపుకి తిరిగి పడుకుంటా అని అమర్ చెప్పటంతో, ఏమండి అవసరం లేదండి లేదండి ఇదిగో పూలు వెనక్కి పెట్టేశాను రండి అంటూ బాగి అమర్ని గట్టిగా హత్తుకొని ఉంటే అమర్ కూడా బాగీని హత్తుకొని ఉంటాడు. ఇద్దరు అలా ఒకరిని ఒకరు హత్తుకొని నిద్రపోతున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. తెల్లవారగానే గుప్తా గారు ఆరు గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి గుప్తా గారు, మీ శక్తులన్నీ కూడా డల్ అయిపోయాయి అనిపిస్తోంది. అసలు మీరు నిన్న నన్ను ఎంత భయపెట్టారు. మనోహరి వెళ్ళి నా ఫోటో దగ్గర ఉన్న పువ్వుల్ని తీసేస్తుందని భయపెట్టారు. బాగి ఆయన వచ్చి నన్ను కాపాడేశారు. బాగి ఆయన పిల్లల్ని తీసుకుని స్కూల్కి వెళ్ళేటప్పుడు మీరు ఏమేం మాట్లాడారు, మళ్ళీ ఎంత భయపెట్టారు, టెన్షన్ పెట్టారు. కానీ వాళ్ళు అలా వెళ్ళి ఇలా స్కూల్లో డ్రాప్ చేసేసి తిరిగి వచ్చేశారు. అంత మాత్రానికే మీరు ఏదేదో ఊహించేసుకున్నారు అని ఆరు అంటుంటే, నువ్వు తెలుసుకొని మాట్లాడుతున్నావా లేకుంటే తెలియక మాట్లాడుతున్నావా బాలిక అని గుప్తా గారు అడగటంతో, నేను ఊహించి మాట్లాడుతున్నాను అని ఆరు అంటుంది. అదిగో నీ సోదరి వచ్చుచున్నది, అప్పుడు నీకే తెలియనులే అని గుప్తా గారు అంటారు. అప్పుడే బాగి పరుగులు పెడుతూ అక్క అక్క అంటూ అక్కడికి వస్తుంది. నిన్న రాత్రి నీళ్ళల్లో పడిన చేప పిల్లల చిత్ర ఏం చేసిందంటే అని మాట్లాడుతూ ఉంటే, ఆగాగు బాగి, నిన్న నువ్వు మీ ఆయన బయటికి వెళ్ళారు కదా, అప్పుడు ఏదైనా జరిగిందా, ఏదైనా అడ్డు రావడం కానీ ఏదైనా జరిగిందా అని ఆరు అడగటంతో, ఎందుకక్క అలా అడుగుతున్నావు అని బాగి అంటుంది. ఎందుకంటే నిన్న మీరు రాహుకాలంలో బయలుదేరినట్లు అనిపించింది, అందుకే అడుగుతున్నాను అని ఆరు అంటుంది. అక్క నిన్న ఒక లారీ మమ్మల్ని ఫాలో అయిందక్క, ఉన్నట్లుండి ఆయన కార్ని వేరే రూట్కి మళ్లించేశారు, ఏంటండి ఈ రూట్కు తీసుకొచ్చారు అని అడిగితే ఇది షార్ట్ కట్ సెంటిమెంట్ అని ఏదేదో చెప్పారు. కానీ ఆయన మాత్రం చాలా టెన్షన్ పడ్డారక్క, తర్వాత కూడా చాలా టెన్షన్ పడ్డమైతే నేను గమనించాను అని బాగి చెప్తుంది. అసలు ఏం జరుగుతోంది ఏంటి అన్నది ఆయన లేకుండా రాతోడు ఒక పది నిమిషాలు నాకు దొరికితే మొత్తం తెలుసుకోవచ్చక్క అని బాగి చెప్తూ ఉంటే ఆరు గుప్తా గారి వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే అమర్ బాగి బాగి అని కేకలు పెట్టడంతో, అక్క అక్క ఆయన ఎక్కడికో వెళ్ళాలన్నారు, నేను ఆయన్ని పంపించొచ్చి తర్వాత వచ్చి నీతో మాట్లాడతానక్క అని బాగి పరుగులు పెట్టి వెళ్ళిపోతుంది. ఇక బాగి వెళ్ళగానే గుప్తా గారు అంటే రణవీర్ అంజు ప్రాణాలు తీయటానికే కదా నిన్న లారీలో వచ్చింది, ఏంటి గుప్తా గారు కన్న కూతురన్నా నిజం తెలిసిపోతే అప్పుడైనా అంజు ప్రాణాలు తీయడేమో, నేను బాగి ద్వారా రణవీర్కి అంజు తన కన్న కూతురన్న నిజం తెలిసేలా చేస్తాను అని ఆరు అంటే, లేదు బాలిక, అతగాడికి అంజుయే తన కూతురు అన్న నిజం తెలిసిపోతూ వస్తోంది, కానీ ఫుల్ క్లారిటీ అయితే అతనికి రాలేదు.
అంజుని మీరు దత్తత తీసుకున్నారన్న విషయం అయితే తెలిసింది, కానీ అంజునా కాదా అన్న సందిగ్ధంలో అతను ఉన్నాడు అని గుప్తా గారు చెప్పటంతో, అంటే కన్న కూతురని తెలిసినా కూడా చంపాలనుకుంటున్నాడా? అయితే నేను వెంటనే ఆయనకి నిజం చెప్పేస్తాను, అంజుని కాపాడమని చెప్తాను అని ఆరు పరుగులు పెడుతూ కారు ఎక్కుతున్న అమర్ దగ్గరికి వస్తుంది. ఏమండి ఏమండి అని మాట్లాడుతూ ఉంటే, సార్ రణ్వీర్ ఇంటికే కదా అని రాథోడ్ అనడంతో ఆరు షాకింగ్గా వింటూ ఉంటుంది. అవును, నిన్న రణ్వీర్ మాటల్లో నేను కాన్ఫిడెన్స్ ఏదో ధైర్యం చూశాను అని అమర్ అంటే, అంజు తన కూతురేనన్న నిజం రణ్వీర్కి తెలిసిపోయిందంటారా సార్, అందుకే అలా మాట్లాడారా అని రాథోడ్ అంటే, ఏమో ఏదైనా అయ్యుండొచ్చు, మనము ఎలాగూ రణ్వీర్ ఇంటికే మాట్లాడడానికి వెళ్తున్నాం కదా, ఈరోజు రణ్వీర్తో తేల్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, పద రాథోడ్ అని ఇద్దరు బయలుదేరి వెళ్తారు. రణ్వీర్ కాసేపట్లో అమర్ ఇక్కడికి వస్తాడు కదా అని లాయర్ చెప్తుంటే, అంతకంటే ముందుగా అంజు అసలు నా కూతురా కాదా అన్నది నేను తెలుసుకోవాలి అని అంటూ వెంటనే అంజుకి ఫోన్ కాల్ చేస్తాడు. అంజు, నేను నిన్న స్కూల్ దగ్గరికి రాలేకపోయాను అని రణ్వీర్ చెప్పటంతో, పర్లేదు అంకుల్, ఏదో వర్క్ ఉందని చెప్పారు కదా, ఇప్పుడైతే ఫోన్ చేశారు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంజు అంటుంది. సరే నీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు అని రణ్వీర్ అడగటంతో, మార్చి ట్వంటీ ఫస్ట్, ఇంతకుముందు నాకు గిఫ్ట్ కూడా ఇచ్చారు కదా అని అంజు చెప్తుంది. అన్నట్లు మీ వాళ్ళు నిన్ను సరిగ్గా చూడరంట, నిన్ను డిఫరెంట్గా చూస్తున్నారంట మిగతా పిల్లలతో కంటే, అంటే నిన్ను సరిగ్గా చూడరని విన్నాను అని రణ్వీర్ అనడంతో, అలాంటిదేం లేదంకుల్, అందరికంటే నన్నే ఎక్కువగా ప్రేమగా చూసుకుంటారు, అసలు నాతో ఒక్కరోజు కూడా మాట్లాడకుండా ఎవరూ ఉండరు, కొడైకెనాల్లో ఉన్నప్పుడైతే మా నిమ్ము డార్లింగ్ నాతో మాట్లాడకుండా ఒక్కరోజు కూడా ఉండదు, అంతేకాకుండా మా అమ్మకి నేనంటే చాలా ఎక్కువ ఇష్టం, ఏమి అని అడిగితే నేను తన పొట్టలో ఉన్నప్పుడు నేను అస్సలు ఇబ్బంది పెట్టలేదంట, అంతేకాకుండా అప్పుడు మా నాన్న బార్డర్లో పనిచేస్తూ ఉన్నాడంట, అప్పుడు మా నాన్న అంత చలిలో కూడా వచ్చినప్పుడు నేను అస్సలు ఏడవలేదంట, అంతేకాకుండా నేను అందరితో చాలా జాలీగా జోరియల్గా జోకులు వేస్తూ నవ్విస్తూ ఉంటానని, నేనంటే అందరికీ చాలా చాలా ఇష్టం, ఎందుకు అంకుల్ ఇలా అడుగుతున్నారు అని అంజు అడగటంతో, ఏమీ లేదమ్మా ఊరికే అడిగాను, ఈ విషయం ఎవరికీ చెప్పకు, ఎందుకంటే మన మధ్య సీక్రెట్లు మన మధ్య మాత్రమే ఉండాలి, ఎందుకంటే మనమిద్దరం ఒక పార్టీ కదా అని రణ్వీర్ చెప్పటంతో, అలాగే అంకుల్ ఎవరికీ చెప్పనులేండి అని అంజు అంటుంది. ఇక రణ్వీర్ ఫోన్ పెట్టేసి డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ కావట్లేదే అని అడగటంతో, అంటే అంజు పుట్టిన డేటు తెలియదు కదా, అందుకే ర్యాండమ్గా ఏదో ఒక డేట్ పెట్టుకున్నట్లున్నారు అని లాయర్ అంటాడు. కానీ అంజు వాళ్ళ అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచి పెద్దయ్యే వరకు ప్రతి ఒక్క విషయం అంత బాగా చెప్తోందంటే అంజు కాదేమో నా కూతురు అని రణ్వీర్ అంటే, అయితే అమర్ నీ కూతుర్ని ఎందుకు దత్తత తీసుకున్నాడు, దత్తత తీసుకున్న తర్వాత ఎక్కడ పెంచుతున్నాడు, అయితే అంజు కాకపోతే నీ కూతురు దుర్గా ఎక్కడ ఉంది అని లాయర్ అంటుంటే, నా దగ్గర ఏ ప్రశ్నకు సమాధానం లేదు అని రణ్వీర్ అంటాడు.